ఎండలకు భయమేసి కూరగాయలకు వెళ్ళలేక ఈరోజు పకోడీతో కూర చేశాను. చాలా బాగుంది, టేస్ట్గా అనిపించింది. పకోడీలు కూడా చాలా టేస్ట్గా వచ్చాయి. మరి ఎలా చేయాలో కర్రీ వెంటనే చూసేద్దాం. దానికోసమే ఒక బౌల్ తీసుకున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక రెండు పచ్చిమిరపకాయలను తీసుకొని సన్నగా ముక్కల్లా కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు మాత్రం పొడవులో కట్ చేసుకున్నాను, పిల్లలు వేరి పక్కన వేయడానికి. తర్వాత కరివేపాకు కొంచెం తీసుకున్నాను, కొంచెం పసుపు వేసుకుంటున్నా, తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ కొంచెం తక్కువగానే వేసుకోవాలి. తర్వాత సోడా ఉప్పు కొద్దిగా వేసుకుంటున్నా, ఒక చిటికెడు లేక పావు స్పూన్ అంత. ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ముందుగా ఈ మిశ్రమాలను బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత శనగపిండిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. పకోడీలు కూడా తినాలి అనుకుంటే కొంచెం శనగపిండి ఎక్కువగానే వేసుకోండి. ముందుగా వీటితో బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం నీళ్ళను వేసుకొని ముద్ద చేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం నీళ్ళను వేసుకొని ఇలా పకోడీ పేస్ట్ అనేది తయారు చేసుకోవాలి. ఇప్పుడు సరిపడా నూనెను వేడి చేసుకున్నాను. కొంచెం లావుగానే ముద్దలు ముద్దలుగా ఈ యొక్క పకోడీలు అనేది చేస్తున్నాను. మరి చిన్న చిన్నగా కాకుండా కొంచెం ముద్దలుగా లావుగా వచ్చేటట్టుగా చూసుకుని రెండు వైపులకు తిప్పుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకుగా వేంపుకొని పక్కకు ఉంచుకోవాలి. కర్రీ కోసం కూడా కొంచెం పకోడీలు ఉంచుకోవాలి, మొత్తం తినేయకండి. తర్వాత ఈ యొక్క నూనెలో నుంచి కొంచెం నూనెను తీసి పక్కన ఉంచుకున్నాను. అదే కడాయిలోకి కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా, కరివేపాకు, తర్వాత రెండు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలను కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా వేగనిచ్చి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత 3 టమోటాలు సన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. కొంచెం మెత్తడివి తీసుకోండి, త్వరగా మనకనేది ఉడికిపోయేటట్టుగా ఉండాలి, గ్రేవీ వచ్చేటట్టుగా ఉండాలి. ఇలా ఉడికించుకున్నాను. మరోసారి బాగా కలుపుకోండి. 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉడకనివ్వాలి. తర్వాత అర స్పూన్ కారం వేసుకుంటున్నా, కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ 2-3 సార్లు వేసాము, చూసుకొని వేసుకోవాలి. గరం మసాలా అర స్పూను, కొంచెం పసుపు కూడా వేసుకొని మరోసారి బాగా కలుపుకుంటున్నాను. ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఉంటే ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోండి, బాగుంటుంది. మసాలాలన్నింటినీ బాగా కలుపుకోండి. ఇలా మూత పెట్టుకొని 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడగుంటకుండా చూసుకోవాలి. ఇలా బాగా మగ్గిపోతుంది కదా, పకోడీలను వేసుకోవాలి.
ఇప్పుడు
పకోడీలు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. తర్వాత పకోడీలు నీళ్లను పీల్చుకుంటాయి కాబట్టి కొంచెం నీళ్లు, ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోవాలి. ఈ మసాలాలు ఇవన్నీ పకోడీ పీల్చుకుంటుంది. మంచిగా గ్రేవీ కూడా మనకు కావాలి. ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకొని మీడియం నుంచి లోకి మంటని అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టుకొని 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా మనకు ఉడికిపోతుందని తెలిసిపోతుంది. పకోడీ కూడా సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేయడమే. అంతేనండి. కూరగాయలు లేనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ ముందే మీకు కనుక తెలిసినట్లయితే కామెంట్ చేయండి. ఇంకా నా వీడియోస్ చూడాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి.